హాయ్ అండి, welcome to J B K cooking vlogs. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వచ్చేసి ఇప్పుడు క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అంటారు కదా, మనము కర్రీ పాయింట్స్లో దొరికేవి పకోడీలాగా అలాగా ఫ్రై చేసుకుంటున్నాము. వచ్చేసి మనము క్యాబేజీ పకోడీ అనొచ్చు, క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ కూడా అనొచ్చు. ఇలా వచ్చేసి చక్కగా మనము కర్రీ పాయింట్లో చేసే విధంగా మనము ఈ క్యాబేజీ పకోడీ అనేది ఎలా వేసుకుందామో ఒకసారి చూసేద్దాము. మనం ఇప్పుడు నేను ఏంటంటే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. క్యాబేజీ అనేది చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ చక్కగా కలిగి పెట్టేసుకున్న తర్వాత నీట్గా చిన్న చిన్న ముక్కలుగా పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. అదేవిధంగా నేను వచ్చేసి కార్న్ఫ్లోర్ అనేది ఒక కప్ తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను కాబట్టి నేను ఒక కప్ అనేది యాడ్ చేశాను. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత కారం అనేది మసాలా కారం తీసుకున్నానండి. నేను ఒక రెండు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల మసాలా కారం అనేది యాడ్ చేశాను అనమాట. మనకి కారం అంటే స్పైసీ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, స్పైసీ వద్దు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇలాగ స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కారము చూసి వేసుకోవాలి. ఈ విధంగా మనము కారం కూడా వేసిన తర్వాత మనకు ఇప్పుడు పసుపు అనేది వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి నేను కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కరివేపాకు అనేది వేసాను. అదేవిధంగా మనకి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసేసి అందులో వేసాను, చక్కగా స్పైసీ కోసం అనమాట. ఇప్పుడు నేను కార్న్ఫ్లోర్ వేసాను కదా, ఇప్పుడు అదేవిధంగా ఒక ముప్పావు కప్పు అనేది మైదా కూడా యాడ్ చేశాను. గిన్నె అనేది సరిపోలేదండి, అందుకని నేను అనేది వేరే గిన్నె అనేది నేను తీసుకున్నాను అనమాట. మీరు ఇది పళ్ళెం లాంటిది లేకపోతే పెద్దది ఏదన్నా తీసుకోండి. నేను తర్వాత స్కిప్ చేస్తాను అనమాట, ఎందుకంటే కలపడానికి చెయ్యి అవి ఉండాలి కాబట్టి నేను క్వాంటిటీ కోసము ఇలా పెట్టాను. ఇలాగ చక్కగా అన్నీ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ అదేవిధంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి వేసేసుకోండి అనమాట. ఇలాగ మనం వాటర్ అనేది చిన్న కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపేసేయాలండి. అల్లం పేస్టు మసాలా మొత్తం అనేది చక్కగా ముద్దలాగా కలిపేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే లాంగ్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేయగానే మనకి లాంగ్ వీడియో అనేది మీరు చూసేయచ్చు. అలాగే ఫుల్ వీడియో చూసి ఒక కామెంట్ చేయండి, ఎలా చేసాం ఏంటనేది కూడా మనకి ఒక కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా కలిపేసుకోవాలన్నమాట. చక్కగా ముద్దలా కలిపేసుకున్న తర్వాత మీకు ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. నేను కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. మీ ఇష్టం, ఫుడ్ కలర్ అనేది స్కిప్ చేసుకోవచ్చు. నేను లైట్గా కొంచెం ఎక్కువ కన గ్రానిష్గా కనపడటం కోసం నేను కొంచెం లైట్గా వేసాను అనమాట. ఇలాగ చక్కగా ముద్దగా కలిపేసుకొని ఒక ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేవి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని మనం కదిలించకూడదు, చక్కగా ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఏంటంటే ఒక బాండి పెట్టేసుకుంటాను. బాండి పెట్టేసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యే వరకు మనము ఆయిల్ హీట్ చేయాలన్నమాట. వీటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా పకోడీలాగా మనము వీటిని వేసేసేయాలన్నమాట. ఇలాగ పకోడీలాగా వేసేసేయాలి. మీడియం సైజులో పెట్టండి, ఎందుకంటే క్యాబేజీ కదా, కొంచెం ఉడికి ఫ్రై అవ్వాలంటే టైం తీసుకుంటుంది. ఒక ఒక ఫైవ్ మినిట్స్ అనేది మీడియం ఫీడ్ పెట్టేసి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా చిన్న చిన్నగా కొంచెం కొంచెం వేసేసుకొని ఇలాగా చూసారు కదా, ఇలాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడీ అనేది చక్కగా రసం కానీ సాంబార్ అలాగే ఈవినింగ్ స్నాక్స్ కానీ చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. లాంగ్ వీడియో పెట్టంగానే అప్లోడ్ చేయగానే మీకు అనేది వచ్చేస్తుంది. కరకరలాడే పకోడీ రెడీ. బాయ్.